ఇండియాలో ఉన్న పాకిస్తాన్ జాతీయులను వెనక్కి పంపే ప్రక్రియ కొనసాగుతుంది. దేశంలోని అన్ని రాష్ట్రాల్లోని పాకిస్తాన్ జాతీయులను ఆయా ప్రభుత్వాలు గుర్తించి పంపించి వేస్తున్నాయి. తెలంగాణ ప్రభుత్వం కూడా దీనిపై చర్యలు చేపట్టింది. తెలంగాణలో ఉన్న పాకిస్తానీయులకు ఇప్పటికే హెచ్చరికలు జారీ అయ్యాయి. పాకిస్తానీయులకు వీసాలు ఇవ్వటం నిలిపివేసిన కేంద్రం ఉన్న వీసాలను కూడా రద్దు చేసింది. ఇప్పటికే వీసాలు పొందిన వారికి ఏప్రిల్ 27 వరకు గడువు ఉంది. మెడికల్ వీసాలపై వచ్చిన వారికి ఏప్రిల్ 29 వరకు అనుమతి ఉంది. ఏప్రిల్ 30 వరకే వాగా సరిహద్దు తెరిచి ఉంటుందని భారత ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆలోగా హైదరాబాద్తో పాటు తెలంగాణలో ఉన్న పాకిస్తాన్ పౌరులు కూడా వాగా సరిహద్దు దాటాలని, లేదంటే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని డీజీపీ హెచ్చరించారు. పాకిస్తానీలపై నిఘా కొనసాగుతుందన్నారు. హైదరాబాద్ నగరంలో ఎక్కడెక్కడ పాకిస్తానీలు ఉన్నారో ట్రాకింగ్ చేస్తామని తెలిపారు. హైదరాబాద్ నగరంలో 208 మంది పాకిస్తానీలు ఉన్నట్లు సమాచారం. వీరందరినీ 2 రోజుల్లోగా పాక్ వెళ్లిపోవాలని డీజీపీ ఆదేశించారు.